అంట. పీకేకేపీ ఐతారు నుంచి వచ్చి ఇక్కడ బూడిద వ్యాపారం చేసి దండుకుంటున్నారు, కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు అని చెప్పావు. గత ప్రభుత్వ హయాంలో నువ్వు మంత్రిగా ఉండి నీ బావమరిది, నీ తమ్ముడు ప్రయారిటీ పెద్ద మీరు డబ్బులు ఇస్తే వీటీపీఎస్ యాష్ ఫండ్, పాత యాష్ ఫండ్ పైన స్టాకులు పెట్టి అబ్నార్మల్గా వ్యాపారం చేసి నువ్వు నీతులు చెప్తున్నావు. ఇవాళ నువ్వు ఇవాళ నీతులు చెప్తున్నావు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఏలు మా ఎమ్మెల్యే వంక చూపిస్తే నాలుగేళ్ళు నీ వంకే చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకో. నువ్వేం ఎత్తు కాదు, నువ్వేం ఎత్తు కాదు. అరే అరే తెలుగుదేశం నాయకులారా, మీరు సీనియర్లు రా, నామినేషన్ పదవుల కోసం పోరాడుతున్నారేంట్రా మీరు, ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకుంటున్నారేంట్రా? అరే
చేస్తా ఉన్నారు.
కాదురా జోగి రమేష్, అరే రమేష్ కాదురా అని నిన్ను సంబోధించే అవకాశం నువ్వే కల్పించావు మాకు, అని నిన్ను సంబోధించే అవకాశం నువ్వే కల్పించావు.
మీటింగ్లో ఉన్నా.
గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు, లోకేష్ రావాలి, మాట్లాడాలి, నాకు సమాధానం చెప్పాలి. అసలు నువ్వు ఎవడవే మాట్లాడితే నువ్వు ఎమ్మెల్యే గారిని పట్టుకుని ఆడెవడో ఈడెవడో కేపీ ఎవడు పీకే ఎవడు అని అంటున్నావు. అసలు నువ్వెవడవే, అసలు నువ్వెవడవే? ఏం తమాషాగా ఉందా? నువ్వు ఎవడవే మాట్లాడటానికి? నా మూడో అంశం, అక్కడ అక్రమ మైనింగ్ అంట, ఒక డంపు పెట్టారంట ఒక యార్డులో. నాదే అది, నాదే రా అరే రమేష్, నాదే అది. నేను లారీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి యార్డును అద్దెకి తీసుకుని అన్ సీజన్లో లారీ వాళ్ళకి తోలకాలు లేకపోతే నేను డబ్బులు ఇచ్చి నేను కొట్టించుకున్న యాష్. నువ్వెవడరా దాన్ని ఎత్తడానికి? దా, నీకు దమ్ముంటుందా? నీకు దమ్ముంటుందా? చెప్పావుగా, రెండు రోజులు టైం ఇచ్చావుగా, నీకు దమ్ముంటే రా, నేను ఎత్తుతా, ఫ్రీగా ఎత్తా. నీకు దమ్ముంటే నువ్వెత్తాల్సింది ఎక్కడంటే కాంట్రాక్టర్ లోడింగ్ చేసే మిషన్ నుంచి స్థానికులు ఫ్రీగా లోడింగ్ చెప్పి నీ దమ్ము అది. నేను పెట్టుకున్న డబ్బు నువ్వెవడు ఎత్తటానికి? ఫైనల్గా నీకు చెప్పేటంటే చెప్పేది ఏంటంటే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు. నూట యాభై కోట్ల రూపాయలు పంచుతానన్నావు. ఇందులో.